అందము కోసము ఎన్నెన్నో ట్రీట్మెంట్స్ చేపిస్తూ ఉంటారు, ఇంకేదేదో మేకప్లు చాలా చాలా చేపిస్తూ ఉంటారు. కానీ వీళ్ళందరికీ తెలియనటువంటి విషయం ఏంటంటే, ఆదివారం రోజు తలపై నుండి స్నానము చేసి ఆదిత్య హృదయాన్ని పఠించి ఒక్కసారి చందనముతో సూర్య అష్టోత్తరముతో స్వామివారిని పూజించి ఆ చందనాన్ని మళ్ళీ ఒక కప్పులో కలిపి పెట్టుకొని రోజు నుదిటిన ధరించితే చాలు, వారం రోజులు విశేషమైన ఆకర్షణతో ఉన్నటువంటి అందము కలుగుతుంది. మరలా ఆదివారం రోజు మరలా తలస్నానము చేసి ఆదిత్య హృదయాన్ని పఠించి చందనముతో సూర్య అష్టోత్తర కార్యక్రమాన్ని చేస్తూ చాలు. ఇలా చేసుకుంటూ వెళ్తే చాలు, అందము విశేషముగా వస్తుంది, ఆకర్షణ బాగా కలుగుతుంది. ఎవరికి ఈ విషయము తెలియక వేలకు వేలు ఖర్చు పెట్టుకొని ట్రీట్మెంట్ చేసుకుంటారు ఫేస్ బాగా గ్లో రావడం కోసం.